ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని లీడ్ చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఆ ప్రభుత్వ పెద్దలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్న వాళ్ళ అధ్యక్షుడన్న వ్యతిరేకత కాదు, పీకల దాకా ద్వేషం ఉంది. అందులో కొందరి మీద అయితే ఇంకా డిఫైన్ చేయలేనంత. అండ్ ఉమ్మడి కృష్ణా జిల్లాకే చెందిన గుడివాడ కొడాలి నాని, గన్నవరం వల్లభనేని వంశీ వీళ్ళిద్దరి మీద కూడా పాలకులకు పతాక స్థాయిలోనే ద్వేషం అయితే ఉంది. ఒకవైపు వల్లభనేని వంశీని చూసాం, రకరకాల కేసులు పెట్టి ఎన్ని రోజులు జైల్లో ఉంచారు, ఎంతగానో తిప్పారు, ఆయన ఆరోగ్యం పాడైపోయినా కూడా జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా వేధింపులు అయితే ఆగడం లేదు. విచారణ ఉంది రమ్మని పోలీస్ స్టేషన్లో బెంచ్ మీద మూడున్నర గంట సేపు కూర్చోబెట్టి ఇంకా ఇంటికి పోయి ఇంకా ఈరోజు అధికారి లేడని చెప్పి మూడున్నర గంట సేపు బెంచ్ మీద కూర్చున్న తర్వాత అప్పుడు ఇంటికి పోయి ఇంకా అధికారి లేడని చెప్పారట. వాళ్ళ అనుచరులు ఏంది ఇది అని చెప్పి దాని మీద అసహనం వ్యక్తం చేసే ప్రయత్నం చేస్తే వల్లభనేని వంశీ ఉండనీలేండి పోదాం రండి అని చెప్పి పిలుచుకొని వెళ్ళిపోయాను. మరొకవైపు గుడివాడ కొడాలి నాని, అసలు కొడాలి నాని కోసం తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఆయన్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఎప్పుడు ఎప్పుడు ఆయన్ని ఇబ్బంది పెడతారు అని ఓ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. యాక్చువల్గా కొడాలి నాని గారికి కూడా ఆరోగ్యం బాగోలేక నియోజకవర్గానికి దూరంగానే ఉండి రాజకీయాలు చేస్తున్నారు. ఈ మధ్యనే నియోజకవర్గానికి ఒక రెండు సార్లు వచ్చిపోయినట్లున్నారు. ఈ క్రమంలో ఈరోజు గుడివాడలో రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో పేరిట ఒక కార్యక్రమం జరుగుతూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది దానికి సంబంధించి ఏదో రివ్యూ మీటింగ్ పెట్టుకొని ఉంటే దాంట్లో పాల్గొనడం కోసం జడ్పీ చైర్మన్ ఉప్పాలపాటి హారిక గారు గుడివాడ వెళ్తే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆమె మీద విచక్షణ రహితంగా దాడి చేశాయి. ఆమె కారు పగలగొట్టేసి హల్చల్ చేసి రోడ్డు మీద పోలీసులు ఉన్నా కూడా వాళ్ళను గట్టిగా ఆపే ప్రయత్నం చేయలేదు అనే విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నారు. సరే, పోలీసులు ఎదుర్కొని విమర్శలు ఎదుర్కొని సందర్భం ఎక్కలేండి. పదమూడు నెలల నుండి ఆమె కారును పగలగొట్టేసి ఆమె మీద దాడికి పోయి నానా హంగామా రచ్చ చేశారు గుడివాడలో. ఇదంతా కొడాలి నాని మీద కోపమే. వైసీపీగానే ట్వీట్ చేసింది, ఇది ఇంత దారుణమైన గుండాయిజం ఏంటి అని. ఆమె కారు గీరు ఇది వాళ్ళుగాని వీడియో ట్వీట్ చేసుకుంటారు. కారు ఉప్పాలపాటి హారిక జడ్పీ చైర్మన్ది. చూడండి, చుట్టుకొని చుట్టుముట్టి కార్లు ఆమె ఉంది, వీళ్ళేమో కారు చుట్టూ చుట్టుకున్నారు, దాని మీద రాళ్ళతో గుద్దు గుద్దినారు, మొత్తం పగిలిపోయింది చూడండి. వేరే వాళ్ళనైతే పోలీసులు ఈడ్చి అవతల పడేసేవాళ్ళు, వేరే వాళ్ళనైతే పోలీసులు ఈడ్చి అవతల పడేసేవాళ్ళు. బట్ టీడీపీ వాళ్ళు కదా పాపం పోలీసులు చాలా శుతిమెత్తగా అడుక్కుంటున్నారు, పక్కకు పండి పక్కకు పండి. అప్పటికే సుమారుగా ఆమె కారు మీద దాడి చేశారు, పగలగొట్టారు. అప్పటికే ఆమె మీద కారు మీద చాలా దాడి చేశారు, పగలగొట్టారు. ఎన్ని రోజులు ఇలాంటి రాజకీయం కంటిన్యూ చేస్తారో తెలియదు కానీ not at all fair అవ్వ.